వీళ్ళు శవాన్ని తీసుకొని పోయి ఒక డబ్బా లెక్క గీసిర్రు, అందులో పెడుతున్నారు.
అట్లనే ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ టైర్లో కొంచెం గాలి దిగుతుంది అనమాట.
అస్సాంలో వీళ్ళని దించే దగ్గరికి వచ్చినాం వీళ్ళ ఊర్లోకి. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే వామ్మ వామ్మ జనాలు మాత్రం చాలా మంది వచ్చిర్రు.
మనకు ఈ ట్యాంక్తో వచ్చేసి 5వ ట్యాంక్ అనమాట. ఇక్కడ చూడండి అబ్బా, రోజుకు మనకు 2 ట్యాంకులు అన్నట్టు పడుతుంది. పొద్దుగాల ఒకటి కొట్టిస్తున్నాం, నైట్ ఒకటి కొట్టిస్తున్నాం. బాబా చెక్ కర్.
ఇక్కడ మన అంబులెన్స్ని అయితే ఒక పెద్ద ప్లేస్లోకి పట్టుకొచ్చి చుట్టూ పూలు కడుతున్నారు ఇక్కడ.
ఇప్పుడు టైం కరెక్ట్ 6:30 అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ గువాహటి దగ్గరకు వచ్చినాం, సిలిగురి ఇవన్నీ కూడా దాటేసినాం. నైట్ మొత్తం మనోడే డ్రైవింగ్ చేసిండు, ఇప్పుడు కూడా ప్రజెంట్ చేస్తూనే ఉండు. చూడు మనోడు అసలు మొత్తం ఏం లేకుండా డ్రైవింగ్ చేస్తాడు. చలి పెడతలేదేమా
పెడతాంది, తట్టుకోవాలిగా మరి.
మనోడు. స్వెటర్ నాకు ఇచ్చిన ఇంతసేపు చాయ్కి దిగినప్పుడు ఏమైనా వస్తుందని చెప్పి ఇగో ఇగో అని చెప్పి తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా గువాహటికి ఒక 2 గంటలు, సారీ గంటన్నర. ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇంకా
120 ఉంది,
గువాహటి? అంటే 2 గంటలలో గువాహటికి చేరుకుంటాము. ఇప్పుడే జస్ట్ దిగి నేను లేచిన ఇప్పుడే బండి ఆపితే ఛాయ్ తాగినాం, కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పి. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఛాయ్ ఇప్పుడు ప్రజెంట్ మేము ఉన్న దగ్గర నుంచి మనకు 500 కిలోమీటర్లు చూపిస్తుంది. అంటే సాయంత్రం 3 గంటలకు 4 గంటలకు చేరుకుంటామని చూపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే. అదే ఇంకా తెల్లారితే ఏమవుతుంది అంటే కొంచెం ట్రాఫిక్ అదొకటి అదొకటి అవుతుంది కదా, అట్లా కావడం వల్ల ఇంకా లేట్గా చూపిస్తుంది అనమాట. ఈ గూగుల్ మ్యాప్స్ని నమ్ముకుంటే మనకు ఆ టైం ఒకసారి ఒక తీరుగా ఒకసారి ఒక తీరుగా చూపిస్తుంది. అక్కడ పోయేంత వరకు ఎంత టైం అవుతుంది అనేది కరెక్ట్ తెలియదు. ఈ రోజు వరకు అయితే మనము సాయంత్రం వరకు రాత్రి వరకు అయినా ఎట్లనైనా దింపేస్తాం అనమాట బాడీని అయితే. నైట్ ఇచ్చిన దగ్గర నుంచి ఒక ఎన్ని కిలోమీటర్లు వచ్చాము?
350 వచ్చిన.
350 కిలోమీటర్స్ రోడ్డు. నేను మీకు క్లిప్పులు పెడతా చూడండి కొంచెం.
కానీ రోడ్డు మాత్రం అయితే బాగాలేదు, గుంతలు గుంతలు ఉన్నాయి మొత్తం.
ఇస్లాంపూర్ నుంచి మంచిగా ఉంటుంది కదా రోడ్డు.
లేదు లేదు, ఫుల్ మామూలు గుంతలు కాదు, ఇబ్బంది పడ్డాం మస్తు అయితే.
ఇగో ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవే అన్నమాట గుంటలు. మొత్తం ఇట్లనే ఉంది. దాదాపు చాలా వరకు కూడా స్లోగా పోవాల్సి వస్తుంది అన్నమాట. జర్నీ అనేది నైట్ టైంలో ఎక్కువ సాగుతుంది. కాకపోతే ఈ గుంటలు చేయబట్టి చాలా లేట్ అయింది.
కొంచెం ఈ రోడ్లో అక్కడక్కడ హైవే ఉంటుంది, కాకపోతే గుంటలు మాత్రం ఒక 90 ఒక 120 కిలోమీటర్ల దాకా మొత్తం గుంతలు గుంతల రోడ్డు వస్తుంది ఖచ్చితంగా. ఆ రోడ్ల చాలా ఇబ్బంది పడాల్సిందే, తోలేటోళ్ళకు రిస్క్. ఇక డీజిల్ ఇంక ఎన్ని కిలోమీటర్లు వస్తుందేమో?
ఇంకా 150 వస్తుంది,
150. 3 పాయింట్లు ఉందా 4 పాయింట్లా?
3 పాయింట్స్.
కొట్టిద్దాం ముందుకు పోయిన తర్వాత ఎప్పుడైతే మనకు సింబల్ పడుతుందో అప్పుడు కొట్టేయాలి. ఇంకా ఫ్రెండ్స్ మన కిరణ్ అయితే దిగి నాకు ఇచ్చిన అన్నమాట బండి. ఇప్పుడు చూడండి స్వెటర్ తీసి మన కవర్లో పెడతాడు.
అనేది.
గమతేంది మా చలి పెడతా అంటే చలికి సెటర్ వేసుకోకుండా ఇడుచుకొని బనీన్ మీద తీసి కవర్లో పెడతాడు. కొత్త కొన్నాడు సెటర్, 2 రోజులు అవుతుంది. ఆ సెటర్ బంగారం లెక్క దాస్తాడు, బయట పెడితే ఏడ దుమ్ము పడుతుందని కవర్లో పెట్టి పెడతాడు అనమాట. ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్న పక్క నుంచే మనకు భూటాన్ బార్డర్ ఉంటుంది. భూటాన్ బార్డరు ఒక 10-20 కిలోమీటర్ ఉంటుంది అనమాట మనము ట్రావెల్ చేస్తున్న దగ్గర నుంచి. భూటాన్ వెహికల్స్ ఇట్లా ఓపడితే నేను చూపిస్తా. సేమ్ మన లెక్కనే ఉంటే తేడా ఉండదు, కాకపోతే నెంబర్ ప్లేట్ ఒకటి చేంజ్ ఉంటుంది అంతే. ఇప్పుడు మనము దగ్గర దగ్గర నాగాలాండ్ బార్డర్ దగ్గర పోతాము. నాగాలాండ్ టచ్ అవుతాం కదా మనం,
ఓ నాగాలాండ్
నాగాలాండ్ టచ్ అవుతాము. టచ్ కాకపోయినా 5-10 కిలోమీటర్లు అటు ఇటు అనుకుంటుందేమో అనుకుంటున్నా, చూడాలి. ఆడ లొకేషన్లో మాత్రం నాగాలాండ్ బార్డర్ అయితే చూపిస్తుంది. ఇప్పుడే గువాహటి దాటినాం. గువాహటి దాటి అవుట్స్కట్లో ఉన్నాం అనమాట. తొందరగా వచ్చినాం గువాహటి అవుట్స్కట్ నుంచి. ఇంతకుముందుకు కొంచెం రోడ్ కన్స్ట్రక్షన్ ఉండే సంవత్సరం కింద, ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ఇక దాటిన తర్వాత టిఫిన్ చేద్దాం అనుకున్నాం, మంచిగా కనిపించింది ఇక్కడ. ఇక్కడ మొత్తం చూడండి కొంచెం ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. తిన్న తర్వాత నెక్స్ట్ మనం డీజిల్ కొట్టేయాలన్నమాట. పూరి తీసుకున్నాం టిఫిన్, టేస్ట్ బాగుంది. ఇంకా నాకు తెలిసి మధ్యాహ్నం తినడం ఉండదు, నాన్ స్టాప్ పోవడం ఉంటుంది. ఎందుకంటే మనం 3-4 గంటలకే దింపుతాం అన్నట్టు టైం చూపిస్తుంది అనమాట. ఇక మధ్యాహ్నం ఆగడం మళ్ళీ లేట్ అవుతుంది కాబట్టి తొందర తొందర దింపొచ్చి తర్వాత తింటే అయిపోతుంది. ఇప్పుడు తిన్న తర్వాత డీజిల్ కొట్టేయాలన్నమాట. డీజిల్ ముందు ఏదైనా బంక్ వస్తే కొట్టేయాలి, మొత్తం అయిపోయింది బండిలో. టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మొత్తం ఇక ఘాట్ సెక్షన్ ఇప్పటి నుంచి ఇక్కడ మనకు నెక్స్ట్ షిల్లాంగ్ అని వస్తుంది అనమాట. అది వచ్చేసి 84 కిలోమీటర్లు ఉంది. మనకు మొత్తం ఇట్లనే ఉంటుంది, కాకపోతే ఘాట్ సెక్షన్ మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎక్కడం అట్లుంటుంది అనమాట. చూపిస్తా ముందు ముందు లొకేషన్స్ కూడా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఇట్లుంటాయి అనమాట టర్నింగ్స్ మొత్తం కూడా తిరుక్కుంటూ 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 ఇట్లా పోవాలన్నమాట. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని చెప్పి కొంచెం ఇక్కడ ఒక్కకాడనే కొంచెం లేట్ అయినట్టు అవుతుంది అంతే ఈ టర్నింగ్స్ కాబట్టి. ఘాట్ ఎక్కుతుంటే మొత్తం సైడ్కి పైనాపిల్స్ ఇంకా అట్లనే ఫ్రూట్స్ అవోటి అవోటి అమ్ముతున్నారు. మరి మొత్తం షాప్స్ పెట్టి చూడండి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ మనం వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఏం కాదు, కొంచెం కూల్గానే ఉంటాయి బయట కూడా. ఇంకొంచెం ముందడికి పోతే మేము మీకు చూపిస్తా. చూడండి లెఫ్ట్ సైడ్లో షాప్స్ అవన్నీ కూడా. ఇప్పుడు మనం ఎక్కేది మొత్తం ఎత్తుకన్నమాట. వచ్చేసినాం బంకులోకి. ఇది మనకు 5వ ఫుల్ ట్యాంకు. మనకు ఈ ట్యాంక్తో వచ్చేసి 5వ ట్యాంక్ అనమాట. ఇక్కడ చూడండి, అబ్బా రోజుకు మనకు 2 ట్యాంకులు అన్నట్టు పడుతుంది. పొద్దుగాల ఒకటి కొట్టిస్తున్నాం, నైట్ ఒకటి కొట్టిస్తున్నాం. ఫుల్ ట్యాంక్ మారో బాయ్.
డీజిల్
డీజిల్ కిత్నా ప్రైస్?
89. చూడండి ఇక్కడ డీజిల్ రేట్ వచ్చేసి 89 రూపాయలు ఉంది. 0 నుంచి స్టార్ట్ చేసాను. ఎంత పడుతుందో చూద్దాం ఇక్కడ. అట్లనే ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ టైర్లో కొంచెం గాలి దిగుతుంది అన్నమాట, కొంచెం తక్కువ అయిపోయింది. ఇక్కడనే బంకులో గాలి ఉందని చెప్పారు. ఇక్కడ అవాయనా లాగాకి అచ్చా అటు సైడ్ ఆల్రెడీ ఉంది. మనం గాలి పెట్టుకొని పోదాం, అది ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే అది ట్యూబ్లెస్ టైరు కొంచెం కొంచెం లీక్ అవుతుంది అది గడికి గడికి. టోటల్గా 60 లీటర్ల దాకా పట్టింది. 5340 రూపాయలు, 5340 రూపాయల దాకా పట్టింది. బాగానే కొంచెం ఊపుకుంటూ ఊపుకుంటూ కొట్టించేసరికి ఇట్లా పట్టింది అనమాట. ఇక్కడ చూడండి మొత్తం నల్లగా అంటింది. డీజిల్ కొట్టడం అయిపోయింది. ఇక్కడ గాలి పెడదాం మన బండికి ఇక, ఎందుకంటే ఘాట్ సెక్షన్లో కొంచెం గాలి గట్టిగా ఉంటే అయిపోతుంది, మళ్ళీ లేనిపోని ఇబ్బంది మధ్యలో పోయినాక. ఆడ నెంబర్లు సెట్ చేసుకోవాలి కావచ్చు. ఇక్కడ ఇది పని చేయదంట, వాళ్ళు ఫస్ట్ పోండి అన్నారు. కానీ ఇక్కడనే పక్కన ఇది ఉంది గాలి మిషన్ అనమాట. ఇది నేను చూసుకోలేదు. ఇక్కడికి పోయి పోవాలంట, అది పని చేయదంట కంపెనీ. కొంచెం ముందడికి వస్తే అటు పెడతామన్నారు. ఇక్కడ ఏడున్నది? ఆహా, ఇక్కడ ఒక మిషన్ ఉన్నది ఇటు సైడ్. మళ్ళా ఇక్కడ ఒకసారి చెక్ చేయించుకుందాం. అవా చెక్ కర్, क्या कर रहा भाई? ठीक है, थोड़ा हवा चेक करो पहले। कितने है भाई? 35. యాక్చువల్గా ఇలా 65 ఉండాలి. లగావు భాయ్, 65 70 అట్లా ఉండాలి ఇక మ్యాక్సిమం. కానీ 35 అయిందంటే సగానికి వచ్చినట్టుంది. గడికి గడికి లీక్ అవుతుంది అన్నమాట ట్యూబ్లెస్ అయ్యేసరికి లీక్ అవుతుంది కాబట్టి మనం 65 పెట్టాల్సింది 70 పెట్టుకుంటే ఇక ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. మనం వచ్చేటప్పుడే అక్కడక్కడ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తున్నట్టు అయింది. 70 ఠీకే భాయ్, ఎక్ బార్ చెక్ కరో లీక్ హో రా క్యా. 70 పెట్టించినాం, 5 ఎక్కువనే పెట్టించినాం అనమాట. ఠీకే, లీక్ ఏం కావట్లేదు అక్కడ. ఇంక అయిపోయింది, ఇంకేం పనులు లేవు, నాన్ స్టాప్ పోవడమే అయిపోయింది. ఇక గాలి కూడా పెట్టించుకున్నాం, అవును వస్తున్నాయి. ఓకే, నాన్ స్టాప్ పోవడం. ఇక మళ్ళీ నాకు తెలిసి ఇక సాయంత్రం దింపేంత వరకు ఎక్కడ ఆపడం ఉండదు. ఏమైనా ఆపితే చాయ్ దగ్గర, లేకపోతే ఇక తుసుపోవడానికి తప్ప ఇక ఎక్కడ ఉండదు. ఇక ఇంకోటి ఇది టోల్ రోడ్ అన్నమాట, బాగానే ఉంటుంది రోడ్డు. మనము డీజిల్ కొట్టించుకొని స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మొత్తం ఇదే రోడ్డు, టోల్ రోడ్ అని చెప్పినా కదా. ఇక్కడ చూడండి నాగోన్ వచ్చేసి 36 చూపిస్తుంది. ఇంకా రోడ్డు మాత్రం ఏకదమ్ ఉందన్నమాట, ఎట్లాంటి ఇబ్బంది లేదు. నైట్ ఉన్న రోడ్డుకు ఈ రోడ్డుకు మనం చాలా నైట్ రోడ్డు అంత దరిద్రం లేదు. ఇస్లాంపూర్ దాటేంత వరకు కూడా మొత్తం గుంటలు గుంటలు ఉంది.
ఈ రోడ్డు మాత్రం మామూలుగా లేదు, అసలు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పోతూనే ఉన్నాం. రోడ్డు మాత్రం బాగుంది. మనోడు పండుకున్నాడు, ఎందుకంటే నైట్ మొత్తం డ్రైవింగ్ చేసిండు కదా. స్నానం చేయకైతే దాదాపు 3 రోజులు అవుతుంది. మనము బండి మనకు కిరాయి వచ్చిన దగ్గర నుంచి మొదలు పెడితే మనం హైదరాబాద్లో స్టార్ట్ అయిన కానీ ఇప్పటి వరకు కూడా ఏం చేస్తాం, మనకు వీలు లేదు. వీళ్ళను దింపిన తర్వాత మళ్ళా రిటర్న్లో ఒకవేళ మనకు ఎట్లా ఖాళీగా మనం నిమ్మలంగా పోతాం కాబట్టి అప్పుడు చేయొచ్చు. కానీ అంత ఎటు ఎటో ఉన్నది, ఏం చేస్తాం తప్పదు. ఇక మనం ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నామంటే ఖచ్చితంగా ఇట్లాంటి సహజం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. స్నానం చేయకుండా ఉండడం, టైంకి తినకపోవడం, ఇట్లాంటివి అయితేనే ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం కూడా మనం అసలే తినం, ఎందుకంటే మనం తినకుండా పోతే లేట్ అవుతుంది. ఎట్లా మనం దింపేది 3-4 టైం చూపిస్తుంది కాబట్టి మధ్యాహ్నం తినే వాళ్ళు దింపినాక తింటే అయిపోతుంది. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా తొందర దింపినట్టు ఉంటుంది, మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్గా, వాళ్ళకు కూడా కొంచెం తొందర తీసుకొచ్చిన అన్నట్టు వాళ్ళ మైండ్లో కూడా ఉంటుంది. సో అందుకోసమే ఇప్పటి వరకు అయితే రోడ్డు పర్లేదు, మస్తుంది. నాగోన్ దాటిన తర్వాత మొత్తం సింగిల్ వే వచ్చిందనమాట. ఇదే ఉంటుంది అనుకుంటా. ఇది మొత్తము ఎనిమల్ క్రాసింగ్ అది ఇది అని చెప్పి ఉందన్నమాట. స్లోగా పోండి అని. ఇది ఒక park, Kaziranga national park animal అని చెప్పి ఉందన్నమాట. ఇది మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా. ఇది మొత్తం సింగిల్ వే ఉంది. ఇది నాకు తెలిసి ఫారెస్ట్ అయిపోయేంత వరకు, నేషనల్ పార్క్ అయిపోయేంత వరకు ఇదే సింగిల్ వే ఉంటుంది అనుకుంటా. ఈ సింగిల్ వే ఎక్కిన దగ్గర నుంచి మనకు మళ్ళీ టైం చేంజ్ చూపించింది. అప్పుడు ఫస్ట్ ఏమో 4 చూపించింది, ఇప్పుడేమో మళ్ళీ 6 అని చూపిస్తుంది. అంటే కొంచెం ఈ వేలో కొంచెం స్పీడ్ బ్రేకర్లు అవి ఇవి ఎక్కువ ఉండడం వల్ల స్లోగా మనం ప్రతిసారి గేర్ మార్చడం మళ్ళీ పికప్ వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది. అంటే కొంచెం పికప్ కాగానే మళ్ళీ ఇట్లా స్పీడ్ బ్రేకర్ రాగానే మళ్ళీ బ్రేక్ ఇట్లా కొట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇట్లా కొంచెం లేట్ అవుతుంది. సింగిల్ వే కాబట్టి మళ్ళీ అదే ఎదురుగా వచ్చే వెహికల్స్ కొంచెం ముందు పోయే లారీలు కానీ అట్లాంటివి ఉన్నప్పుడు కొంచెం స్లోగా పోవాల్సి వస్తుంది. చూడండి మొత్తం ఇది మొత్తం నాకు తెలిసి ఇప్పుడు పోయేది ఘాట్ సెక్షన్ టైప్ ఉన్నట్టుంది. మరి చూడబోతే చెట్లు గుబురు గుబురు చెట్లు. ఇంకా మేఘాలయ రూట్లో పోతే ఇంకా చాలా బాగుండేది. కానీ ఆ మేఘాలయ మనము షిలోంగ్ రూట్ అని చెప్పినా కదా, షిలోంగ్ రూట్ కాంచి రైట్ తిరగాలన్నమాట. షిలోంగ్ రూట్ తీసుకోవాలి మనము. షిలోంగ్ రూట్ తీసుకోకుండా నాగాన్ రూట్కి వచ్చినాం అనమాట. సేమ్ ఇట్లనే ఉంటుంది అటు కూడా, కాకపోతే ఇంకా కొంచెం ఇట్లా మొత్తం ఇదే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం హైవే మీద వచ్చినాం, కానీ అటు పోతే మాత్రం ఇట్లాంటివి చూడవచ్చు. మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎక్కడం ఇట్లా. ఇక్కడ చూడండి ఆల్రెడీ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ల్యాండ్ స్లైడింగ్లు అట్లాంటివి జరిగినాయి కూడా. చూడండి వెహికల్స్ ఎట్లా పోతున్నాయి లైన్గా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఖచ్చితంగా ఇది దాటేసరికి మనకి దాటేంత వరకు కూడా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే కొంచెం ఇంకో ఇట్లా ముందు పోయే లారీని దాటుకుంటూ దాటుకుంటూ పోవాలి. ఇప్పుడు దాటేసేటప్పుడు మళ్ళీ ఏమైనా ఆపోజిట్ వెహికల్స్ వస్తే ఆగాల్సిందే. పార్క్లో ట్రావెల్ చేస్తున్నా చూడండి, ఏనుగు కూడా ఉంది. ఇంకా చాలా కనిపిస్తాయి అంట. ఇందులో బోర్డు కూడా పెట్టారు అనమాట, ఏనుగులు. ఇంకా అట్లనే ఇంకో దాని పేరు మనకు కూడా తెలియదు కానీ ఇట్లా ఏనుగులు అవి ఒకటి ఒకటి పార్కులు ఉంటున్నాయి, ఇట్లా బోర్డు పెట్టారు అనమాట. ఎప్పుడు చూసినా మనం కనిపిస్తాయేమో అని అనుకున్నా కానీ అనుకున్నట్టే జర ఒకటైతే కనపడ్డది. ఇంకా ముందు ముందు ఏమైనా కనపడితే చూద్దాం. మనం ఆపి వీడియో తీసేంత టైం ఉండదు, ఎందుకంటే మనం ఫస్ట్ దింపాలి, మనం రన్నింగ్లోనే ఉంటాం. ఆపి చూపించడం అట్లాంటివి అయితే ఏమి ఉండదు. రిటర్న్లో అయితే ఆగలుగుతాం మనం, అర్ధ గంట కాకపోతే గంట అయినా ఆగలుగుతాం, కానీ ఇప్పుడు అసలు ఆగలేము. ఆగినా కూడా కరెక్ట్ కాదు అది. ఆ పార్క్ ఉన్నంత వరకు సింగిల్ రోడ్డు ఉంది, ఆ తర్వాత మొత్తం మన సేమ్ 4 వే వచ్చిందనమాట ఇంతకుముందు లాగానే. ఇది మరి ఒక ఈ నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే వచ్చేసి 715 అన్నమాట, 715 నేషనల్ హైవే ఇది. ఇది కొంచెం వరకే ఉంది, ఆ తర్వాత మొత్తం సింగిల్ రోడ్డే చూపిస్తుంది మళ్ళా. మరి అది ఎట్లుంటుందో చూడాలి. ఇంతవరకు తిండి గిండి ఏం తినలేదన్నమాట. ఇప్పుడు దాదాపు 2:30 అవుతుంది టైం అయితే. దింపేసరికి ఇంకొక 3-4 గంటల టైం పడవచ్చు, అంటే 6 అట్లా చూపిస్తుంది అనమాట టైం అయితే. చూద్దాం ఎంత టైం అవుతుందో, మరి రోడ్డు ఎట్లుంది అనేది. ఎట్లా మనం లాస్ట్ వరకు వచ్చినాం కదా, ఎట్లున్నా కూడా తప్పదు. ఇంకా దింపిన తర్వాతనే తినడం కానీ ఇంకేదైనా కూడా.
వాళ్ళ ఊరు 100 కిలోమీటర్లు ఉన్నది అన్న దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అదే రోడ్ అన్నమాట. చూస్తున్నారు కదా, పక్కన మొత్తం రోడ్డు వర్క్ జరుగుతున్నది. వచ్చేసినాం ఫైనల్ గా వీళ్ళ ఊరు దగ్గరికి అయితే. రాగానే చూడండి బండ్లు కార్లు వేసుకొని ఎట్లా వస్తున్నారో బండి దగ్గరికి. ఇక్కడ వీళ్ళ ఊరు దగ్గర ఒక పెద్ద గ్రౌండ్ చూసి ఆ గ్రౌండ్ లోకి అయితే మన వెహికల్ తీసుకురమ్మని చెప్పారు అన్నమాట. చాలా పెద్దగా ఉంది అది. అయితే వీళ్ళకు చాలా మంది వచ్చారు బైకులు కార్లు వేసుకొని ఇక్కడ చూడడానికో మరి ఏందో కానీ. ఇక్కడ మన బండి ఆపిన తర్వాత మొత్తం మన బండి చుట్టూ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వెనకాల ముందు మొత్తం అయితే పూలు ఇట్లా కడుతురు అన్నమాట దారాలతోని. ఇప్పుడు మనకు కనిపిస్తుంది చూడండి. అక్కడి నుంచి పూలు కట్టి మనోళ్ళు ఊర్లోకి ఎక్కడ దింపాలో అక్కడికైతే తీసుకొచ్చిర్రు. ఇక్కడ జనాలను చూసి షాక్ అయిపోయినా చాలా మంది అంటే అసలు వామ్మో వామ్మో ఆ జనాలను చూసి నేనే షాక్ అయిపోయినా. మనోళ్ళు అయితే బాడీ తీసుకెళ్తున్నారు అన్నమాట. ఈ బాడీని తీసుకెళ్ళి ఒక డబ్బా గీసిర్రు, ఆ డబ్బాలో పెడుతున్నారు. మరి ఇక్కడ చూడండి, మీకు కూడా చూపిస్తా ఎంతమంది వచ్చారో, చాలా మంది. అసలు నేనైతే షాక్ అయిపోయినా. అయితే నేను ఒక అన్నని అడిగినా, ఏందన్నా ఇంతగానో జనం వచ్చిర్రు అంటే ఏమని చెప్తుండంటే ఇక్కడ ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు అన్నమాట. అందుకోసం ఇంతమంది జనం వచ్చినట్టున్నారు. బాడీ దింపిన తర్వాత వాళ్ళైతే మాకు ఒక ఫ్లాస్క్లో బ్లాక్ టీ అని చెప్పి పట్టుకొచ్చిర్రు. తాగండి అన్న అని చెప్పి ఒక 2 గ్లాసులు కూడా పట్టుకొచ్చి ఇస్తున్నారు అన్నమాట మాకైతే.
మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. ఈ రోడ్డు మొత్తం ఎట్లుందంటే మొత్తం ఖరాబ్ ఖరాబ్ ఆగమాగం ఉందన్నమాట. ఇప్పుడు ఇది మనకు ప్రజెంట్ ఇది ఊర్లో ఉన్నాం మేము. బయట రోడ్డు కూడా అంత బాగా లేదు, అందుకే మనకు దింపడానికి ఇంత లేట్ అయిందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 7 అవుతుంది. దింపి రిటర్న్ అయ్యేసరికి 7 అయింది. అంటే మనం ఒక గంట ముందే దింపినాం కరెక్ట్ 6 గంటలకు. టోటల్గా 3100 కిలోమీటర్లు వచ్చిందన్నమాట, ఒక 20-30 తక్కువ.
నేను 3200 అని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ కొంచెం ఒక మనకు 100 కిలోమీటర్ తక్కువ వచ్చింది అనమాట. కానీ వాళ్ళు మాత్రం చాలా మర్యాద చూపించారు అక్కడ. ఇప్పుడు మేము మధ్యాహ్నం కూడా అన్నం తినలేదన్నమాట. ఎక్కడన్నా తిందామన్నా కూడా దింపుడే తొందర దింపుతాం అనుకొని టకా టకా వచ్చేసినాము. ఇంకా అట్లా టక టక్ వస్తేనే ఈ టైం అయిందనమాట. లేకుండా తినకుండా ఉంటే మాత్రం చాలా లేట్ అయిపోయేది. చాలా ఆకలి అవుతుంది, ఓపిక కూడా లేదు. ఫస్ట్ ఈ రోడ్ అంతా కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా. ఇగో ఇదే సింగిల్ వే. ఈ సింగిల్ వే అనేది ఇక్కడ బాగుంది, కానీ ముందుకు పోయిన తర్వాత మొత్తం గుంటలు గుంటలు ఆగమాగం అనమాట. మళ్ళా దాటిన తర్వాత కూడా హైవే ఉంది. ఆ హైవే కూడా హైవే లెక్క లేదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. అందులో ట్రావెల్ చేసి ఇందులో ట్రావెల్ చేసి ఎత్తేసి ఎత్తేసి మొత్తం ఆగమాగం అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఫస్ట్ తినాలంటే ఇక్కడ మంచి హోటల్ ఇక్కడనే మెయిన్ కొంచెం సిటీ ఉందన్నమాట. ఇప్పుడు మేము వచ్చేకంటే ముందు ఆ సిటీ దగ్గరనే మంచిగా చూసుకొని రొట్టెలు తింటే అయిపోతుంది, వేరేది ఏం తినలేము ఇక్కడ. అంటే రైస్ కూడా దొరుకుతుంది, కర్రీస్ కూడా దొరుకుతాయి. కాకపోతే కొంచెం మనకు ఇక్కడికి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకోసమే రొట్టెలు అయితే కొంచెం చిన్న రెండైనా కూడా పప్పు అదో ఇదో చేస్తాడు, కథం అయిపోతుంది అనమాట. చూద్దాం, ఇక్కడ ఖచ్చితంగానైతే తినాలి. తిన్న తర్వాతనే హైవే ఎక్కినాకనన్నా ఎక్క ముందు కన్నా ఖచ్చితంగా తినాల్సిందే, అంత ఘోరంగా ఆకలి అవుతుంది.
ఇక్కడ ఈ లొకేషన్ చూడండి, మనము దాదాపు నాగాల్యాండ్ బార్డర్ దగ్గరికి వచ్చాం అన్నమాట. ఒకసారి చూడండి, ఇక్కడ సోనారి అని ఉంది. సోనారి దగ్గర నుంచి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, దాని పక్కన ఉన్న చిన్న పల్లెటూరులో దింపినాం. అక్కడి నుంచి జస్ట్ 10 కిలోమీటర్లు అన్నమాట నాగాల్యాండ్ బార్డర్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇంకట్లనే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.